లక్షెట్టిపేట పట్టణంలోని విశ్రాంతి భవనంలో డీజేఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నూతన కమిటీ సమావేశం నిర్వహించారు. డీజేఎఫ్ నూతన మండల అధ్యక్షులుగా రాంపల్లి మధుచారి, మండల ప్రధాన కార్యదర్శిగా బైరం లింగన్న, ఉపాధ్యక్షులుగా మేడి భానుచంద్ర, చీకటి తిరుపతి, సహాయ కార్యదర్శిగా బియనవేని సందీప్, కోశాధికార బోరె రమేష్, ప్రచార కార్యదర్శి శనిగారపు శ్రీకాంత్, గౌరవ అధ్యక్షులు ప్రసన్న, ప్రధాన సలహాదారుగా అల్లం పెళ్లి రమేష్ ఏకాగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్, రాకేష్, శివ, ప్రసాద్, సతీష్, రాజశేఖర్, సందీప్, వెంకటేష్, శేఖర్, సత్యం పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత.
ఇందులో అధ్యక్షులుగా రాంపల్లి మధుచారి గారు, ప్రధాన కార్యదర్శిగా బైరం లింగన్న గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మండల కమిటీని బలోపేతం చేయడం కోసం, మండల కమిటీని ముందుకు నడిపించడం కోసం అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల ఎన్నిక జరిగింది. అలాగే మండలంలో ఉన్న పాత్రికేయ మిత్రులకు ఎలాంటి ఇబ్బంది కలిగినా మండలంలో ఒక సమిష్టిగా ఉండి మనకొచ్చే ఇబ్బందులను ఎదుర్కోవడానికి ఒక ఒక సంఘంతో కట్ జట్టు కడితే మన బలం అధికమవుతుంది అనేది ఎంత వాస్తవం అనేది దీని ద్వారా మనం ముందు ముందు చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. మా జిల్లా కమిటీ తరఫున కూడా పూర్తి సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తూ ఉంటాము. అలాగే ఆరవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు మన జాతీయ మహాసభ ఉన్నది, నాలుగవది. దీనికి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నూతనంగా ఎన్నికైన అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల మీద బాధ్యత ఎంతైనా ఉన్నది. కావున ఈ సభను మనం అందరం కలిసి ప్రతి సభ్యుడు విజయవంతం చేయవలసిన బాధ్యత ఉన్నది కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తారని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై డీజేఎఫ్.
డీజేఎఫ్ మండల డీజేఎఫ్ లక్షపేటల మండల అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా లక్షపేట సభ్యులకు మరియు జిల్లా సభ్యులకు నా యొక్క ధన్యవాదములు. నేను మీ సహకారంతో నేను డీజేఎఫ్ డీజేఎఫ్లో ఇంకా మెరుగ్గా మీకు సేవ అందిస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డీజేఎఫ్
డీజేఎఫ్ నాయకత్వం, జర్నలిస్టుల నాయకత్వం, జర్నలిస్టుల పోరాటం, జర్నలిస్టుల పోరాటం, హక్కుల పోరాటం, డీజేఎఫ్ పోరాటం.
వర్ధిల్లాలి. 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 లింగ.
కార్యదర్శిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి డిస ఫిబ్రవరి ఆరు తారీఖున జరగబోయే డీజేఎఫ్ మహాసభను విజయవంతం చేయగలరని నేను జర్నలిస్టు జర్న జర్నలిస్ట్ మిత్రులందరినీ కోరుతున్నాను. జర్నలిస్టుల ఐక్యత ఇలాగే కొనసాగాలి. జర్నలిస్టుల ప్రతి ఒక్క హక్కును మనము సాధించుకోవాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత.